ఎస్సీ వర్గీకరణను రాష్ట్ర యూనిట్గా అమలు చేసేందుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఏ, బి, సి మూడు కేటగిరీలుగా రిజర్వేషన్ కల్పించాలని నిర్ణయించింది. ఈ నెల 20న అసెంబ్లీలో వర్గీకరణపై చర్చ జరిపి తీర్మానం చేయనున్నారు. ఆ తర్వాత జాతీయ ఎస్సీ కమిషన్కు తీర్మాన ప్రతితో పాటు నివేదిక పంపనున్నారు. మంత్రివర్గ సమావేశంలో ఎస్సీ వర్గీకరణపై సుదీర్ఘంగా చర్చ జరిగింది. ఎస్సీ వర్గీకరణను 2011 జనాభా లెక్కల ప్రాతిపదికన రాష్ట్రం యూనిట్గా అమలు చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. వర్గీకరణను జిల్లా యూనిట్గా అమలు చేయాలని తొలుత భావించింది. కానీ జిల్లాల విభజన తర్వాత కొత్త జిల్లాల్లో ఎస్సీల జనాభా వివరాలపై ఖచ్చితమైన సమాచారం లేకపోవడంతో ఈ నిర్ణయం తీసుకుంది. 2026 జనాభా గణన తర్వాత వర్గీకరణను జిల్లా యూనిట్గా అమలు చేసే విషయాన్ని పరిశీలించాలని నిర్ణయించింది. ఎస్సీ వర్గీకరణను ఏ, బి, సి కేటగిరీలుగా విభజించి అమలు చేయనున్నారు. ఏ కేటగిరీలో రెల్లి ఉపకులాలకు 1% రిజర్వేషన్, బి కేటగిరీలో మాదిగ ఉపకులాలకు 6.5%, సి కేటగిరీలో మాలా ఉపకులాలకు 7.5% రిజర్వేషన్ను ప్రతిపాదిస్తూ రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలోని ఏకసభ్య కమిషన్ ప్రభుత్వానికి ప్రతిపాదించింది. విద్యా, ఉద్యోగ నియామకాల్లో 200 రోస్టర్ పాయింట్లను ప్రతిపాదించింది. కమిషన్ నివేదికపై అధ్యయనానికి నియమించిన మంత్రుల సంఘం చేసిన సిఫారసుల్ని మంత్రిమండలి ఆమోదించింది. ఎస్సీ వర్గీకరణను ఎలా అమలు చేయాలనే దానిపై మంత్రివర్గ సమావేశంలో సుదీర్ఘ చర్చ జరిగింది. హోంమంత్రి అనిత, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అభిప్రాయాలను తీసుకున్నారు. డిఎస్సి నోటిఫికేషన్ విడుదల పెండింగ్, ఎస్సీ ఉప ప్రణాళిక నిధుల కేటాయింపులో జాప్యం తదితర అంశాలన్నింటినీ పరిశీలించిన తర్వాత ప్రస్తుతానికి రాష్ట్రం యూనిట్గా ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఏకసభ్య కమిషన్ నివేదికపై ఈ నెల 20న అసెంబ్లీలో చర్చించనున్నారు. బేడా, బుడగ జంగాలను రెల్లి కేటగిరీ కింద చేర్చే అంశంపై అదే రోజు చర్చిస్తారు. వీటిపై తీర్మానాలు చేసి జాతీయ ఎస్సీ కమిషన్కు నివేదిస్తారు. అసెంబ్లీ సమావేశాల తర్వాత ఆర్డినెన్స్ జారీ చేసే అవకాశం ఉంది. ఎస్సీ వర్గీకరణ అమలుపై సోమవారం ఉదయం అసెంబ్లీ ఆవరణలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు Palla Srinivasarao, chief whip GV Anjaneyulu SC ప్రజాప్రతినిధులతో సమావేశమయ్యారు. వారిలో ఎక్కువ మంది జిల్లా యూనిట్గా వర్గీకరణ అమలు చేయాలని కోరారు. సాయంత్రం మంత్రివర్గ సమావేశం అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబును ఎస్సీ ప్రజాప్రతినిధులు కలిసి అభినందించారు. వర్గీకరణ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు.
ఎన్నికల మేనిఫెస్టోలో ఎస్సీ వర్గీకరణ చేస్తామన్న విషయాన్ని ప్రస్తావించి ఎన్నికలకు వెళ్ళటం, కూటమి విజయం తర్వాత మేనిఫెస్టో చెప్పిన ప్రకారంగా వర్గీకరణ విషయంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. పార్టీ అధిష్టానం సమాజం కోసం, ప్రజల కోసం ఉద్దేశించి ఏ నిర్ణయం తీసుకున్నా దాని అందరం కూడా ఆచరణలో తీసుకోవాలి కాబట్టి తప్పనిసరిగా మేమందరం కూడా స్వాగతిస్తూ భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం నాయకత్వంలో, ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో దళితుల అభివృద్ధి విషయంలో ఆయన తీసుకున్న అన్ని నిర్ణయాల్ని ఇంతవరకు తీసుకెళ్తాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగం రచించింది బడుగు బలహీన వర్గాలు అన్ని విధాలుగా డెవలప్ అవ్వాలని, వాళ్ళకి అన్ని ఫలాలు వాళ్ళకు అందాలని చేస్తున్న దాన్ని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తూ ఎస్సీ వర్గీకరణ గురించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేబినెట్ లో ఎస్సీలందరం కూడా, మాల మాదిగా అందరం కూడా స్వాగతిస్తూ దానికి సపోర్ట్ చేస్తూ నిలబడతామని ఒక ఎస్సీ మహిళగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.
కూటమి ప్రభుత్వంలో ఎస్సీల్లోని అన్ని వర్గాలకు సమన్యాయం జరుగుతుందని ఎమ్మెల్యేలు ఆనందం వ్యక్తం చేశారు. చంద్రబాబు కృషిని ప్రజల్లోకి తీసుకెళ్లి సుస్థిర ప్రభుత్వం కొనసాగడంలో తమ వంతు బాధ్యత నెరవేరుస్తామన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి లక్ష్యం అన్ని కులాలకి సమాన అవకాశాలు కల్పించడం. ఏ కులాన్ని ఎక్కువ లబ్ధి లేదా ఇంకో కులానికి తక్కువ లబ్ధి అనుకోకుండా సమాన అవకాశాలు కల్పించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాల, మాదిగలు, అదేవిధంగా రెల్లి, ఇతర ఉపకులాలు కూడా ఈ రోజుకి ఎస్సీ రిజర్వేషన్లో లబ్ధి పొందినటువంటి కులాల్ని కూడా లబ్ధి చేకూర్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని మాలా, మాదిగ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు స్వాగతిస్తూ దాదాపు 30 సంవత్సరాల ఈ యొక్క పోరాటానికి అన్ని వర్గాల ఆమోదయోగంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను ఆధారంగా చేసుకుని స్టేట్లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఏదైతే జనాభా ప్రాతిపదిక ఉందో ఇన్ ప్రపోర్షనేట్ ఆఫ్ పాపులేషన్, ఏ ఏ కులానికి ఎంత పాపులేషన్ ఉందో ఆ పాపులేషన్ ఆధారంగా ఏబిసి కేటగిరీల కింద విభజన చేయడం జరిగింది. జిల్లా యాజో యూనిట్గా ఉంటే ఎలాంటి డిస్పారిటీస్ ఉండదు, దీనికి శాశ్వతమైనటువంటి తెర పడుతుంది అన్నప్పుడు ఇప్పుడు వెంటనే రేపు డిఎస్సి రిక్రూట్మెంట్ జరగాలి, మరి దీనికోసం అది ఆపడానికి లేదు. అదేవిధంగా బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఉన్నాయి, మరి అదేవిధంగా సబ్ప్లాన్ లో నిధులు వచ్చాయి, వీటిని ఏ రకంగా డిస్ట్రిబ్యూట్ చేయాలి అన్నటువంటి ఒక ఆలోచన మీద ఇప్పుడు మనకున్నటువంటి జనాభాను ప్రాతిపదికన తీసుకొని ఏబిసి కింద విభజన చేయడం అనేది జరిగింది.
చంద్రబాబు నాయుడు గారి విజన్ 2047 ప్రకారం సమాజంలో ఆర్థికంగా అభివృద్ధి చెందిన పై స్థానంలో ఉన్న వారు కింది స్థానంలో ఉన్న 20% మంది పేదలని మెంటరింగ్ చేయడం ద్వారా జీరో పావర్టీ లక్ష్యాన్ని సాధించడం కోసం అందులో కూడా ఎస్సీ ఎస్టీలకే ఎక్కువగా లబ్ధి చేకూరే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రణాళిక రూపొందించిన సందర్భంగా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ సామాజిక న్యాయానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేస్తున్నాం.